మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలిగిన స్క్రీన్ మీద మనీ సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి స- సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లాస్ట్ వీడియోలో మనం ఉప్పాడ శారీస్ లాస్ట్ వీడియోలో మనం ఉప్పాడ శారీస్ షేర్ చేస్తాం మేడం.
ఉమ్. ఆహా.
అయితే అప్పుడు స్టాక్ అనేది చాలా మంచి ఆఫర్ అని కస్టమర్కి అందించలేకపోయాము. సో ఈ రోజు అనేది మనం కొత్త స్టాక్ తెప్పించాం మేడం.
ఓకే. మ్మ్.
కొత్త బేల్ తెప్పించాం.
ఓకే.
మీకు అవన్నీ ఒక్కోటి లైన్ బై లైన్ చూపిస్తాను చూడండి.
ఉమ్.
అంత బాక్స్ ప్యాకింగ్ అండి.
ఉమ్. ఉప్పాడ శారీస్.
ఇది చూడండి, మంచి క్వాలిటీ ఉప్పాడ.
ఉమ్. ఓకే.
ఇది పళ్ళు వచ్చి శారీలా వస్తుంది మేడం.
మ్మ్. బాగుంది సార్, కలర్ కలర్ కాంబినేషన్ బాగుంది.
డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం.
గ్రేకి.
ఇది పళ్ళు వచ్చి శారీ అనేది.
ఉమ్. మ్మ్.
వీటిలో మన దగ్గర ఒక యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయి మేడం కనీసం.
మ్మ్.
ఇవన్నీ ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో సింగిల్ శారీ అయితే ఐదు యాభై, పది శారీస్ తీసుకునే వాళ్ళకి ఒక్క శారీ ధర వచ్చి ఫైవ్ హండ్రెడ్ పెట్టాం మేడం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒక ఎస్ మేడం, సింగిల్ శారీ అయితే ఐదు యాభై, పది శారీస్ వచ్చి ఒక్క శారీ ధర వచ్చి ఫైవ్ హండ్రెడ్ మేడం.
ఉమ్. ఉమ్.
దీంట్లో డిజైన్స్ వస్తాయండి, చాలా డిజైన్స్ వస్తాయి చూడండి.
ఓకే. సింగిల్ sari తీసుకుంటే five fifty.
చాలా high five fifty.
Okay, ten saris and above తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ కాస్ట్ వచ్చి five hundred పడుతుంది.
Yes madam, చూడండి ఎంత బాగున్నాయో, చాలా మెత్తగా ఉంటుంది మేడం.
ఓకే. బాగున్నాయి సార్ కలర్స్.
ఎంత లైట్ వెయిట్ అంటే కేవలం ఒక నాలుగు వందల యాభై గ్రామ్స్ ఉంటాయి మేడం, అంతే.
ఉమ్.
దానికన్నా ఎక్కువ ఉంటుంది మేడం.
ఉమ్.
డిజైన్స్ అనేది మీకు అన్ని ఒక్కొక్కటి లైన్. మళ్ళీ ఇప్పుడే కొత్తగా బేల్ ఓపెన్ చేసాము, కొత్త బేల్ వచ్చిందండి చూడండి మేడం.
ఉమ్. ఉమ్. ఓకే.
అయితే ఈ శారీస్ మేడం మనకి ఆర్డర్స్ ఇవ్వాలంటే కేవలం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు ఆన్లైన్స్, తర్వాత ఆన్లైన్స్ ఉండవు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే షాప్ కస్టమర్కి సరిపోతున్నాయి.
ఉమ్.
చాలా మంది ఆన్లైన్ పదిన్నర పదకొండు గంటలు పెడతారు, అప్పుడు స్టాక్ క్లోజ్. ఇవి ఏ శారీ ఉండదు పదిన్నర వరకు.
ఓకే. పదిన్నర వరకే.
ఈ శారీస్ ఎవరైనా పదిన్నర వరకు ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి లభ్యం.
లేదా షాప్కి వచ్చేయచ్చా?
షాప్ వచ్చి తీసుకోండి అంతే కరెక్ట్గా.
ఓకే.
ఎందుకంటే మేము తర్వాత రెస్పాన్స్ ఇవ్వలేము. ఇప్పుడు శ్రావణ మాసం టైంలో మేము మాత్రం రెస్పాన్స్ అస్సలు ఇవ్వలేకపోతున్నాం మేడం.
ఉమ్. ఓకే.
స్టాఫ్ కరువు ఉన్నారు, కొట్లో యాభై మంది వచ్చేస్తున్నారు, నేను ఎంతవరకు మనం చూపెట్టుకెళ్తాం.
ఉమ్. ఉమ్. అవును.
సో ఆ ప్రాబ్లం మీద మా ప్రాబ్లం అర్థం చేసుకోండి.
ఉమ్.
చూడండి అన్ని డిజైన్స్ ఎంత బాగుంటాయో, ఒక్కొక్క శారీ చూడండి అసలు రిచ్ పళ్ళు మేడం.
ఉమ్. బాగుంది. ఉమ్, అవును. ఏమన్నా లోపాలు ఏమన్నా వీవింగ్స్ ఉంటాయంటారా?
ఫ్రెష్ శారీస్ అన్ని చిన్న లోపాలు ఏమీ లేవండి.
ఫ్రెష్ ఏమి లేవు.
కంప్లీట్ గా ఏంటంటే ఫ్యాక్టరీ ఐటమ్ అంతా మనకి క్లోజింగ్ లో ఇచ్చాడు, స్టాక్ క్లోజ్ చేశాడని ఇచ్చాడు అనమాట.
ఉమ్. ఓకే. ఉహు.
లేకపోతే ఇవన్నీ పదకొండు వందలు తక్కువ ఉండవండి.
ఉమ్.
ఇది చూడండి అసలు హైలైట్ మీద హైలైట్స్ అండి.
ఉమ్. ఓకే.
పళ్ళు
ఉమ్.
ఓన్లీ అంటే మనకి ఫ్యాక్టరీ ఆఫర్ ఇచ్చాడు. స్టాక్ కూడా మాక్సిమం అయిపోయింది, ఒక వంద నూట యాభై చీర కన్నా ఎక్కువ లేదు మా దగ్గర కూడా స్టాక్.
ఉహు. ఓకే.
సో ఇవన్నీ అంటే మీరు చక్కగా మళ్ళీ ఫోటో పెట్టండి, వీడియో కూడా క్లియర్ చెప్పండి.
ఉమ్.
మీ ఫోటో కూడా పెట్టిన వాళ్ళు చాలా మంది ఆన్లైన్లో ఒకసారి ఫోటో పెట్టారు, అప్పుడు స్టాక్ అయిపోద్ది. మీ ఫోటో పెట్టడం మేము రెస్పాన్సివ్ లేము.
అవును. అవును.
సో ఈ ఐటమ్కి దయచేసి కొద్దిగా మా రిక్వెస్ట్ ఏంటంటే ఫొటోస్ పెట్టడం కుదరదండి.
ఉమ్.
చూడండి ఎంత బాగుందో, మొత్తం గోల్డ్.
ఓకే. అవును.
చాలా డిజైన్స్ వస్తాయండి. చాలా కొన్ని ప్లెయిన్ కూడా వచ్చాయండి.
హుహు.
ప్లెయిన్ సెల్ఫ్ ఎంబోస్. కొద్ది పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, చిన్న బార్డర్ చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
బ్లూ కలర్
హ్మ్.
బాగుంది.
హ్మ్. గ్రీన్.
White colour,
హ్మ్.
ఒక కొత్త ఇంగ్లీష్ కలర్ వచ్చారు. లాస్ట్ వీడియోలో ఇది రాలేదు, కొత్త ఇంగ్లీష్ కలర్ వచ్చింది ఈసారి.
ఓకే. హ్మ్.
కనకాంబరం. లిమిటెడ్ స్టాక్ వల్ల మేము ఎక్కువసేపు కూడా ఉంచలేకపోతున్నాం స్టాక్ని.
హ్మ్.
వస్తుంది అయిపోతుంది అంతే. Yellow colour,
Okay.
small border, big border, plain,
హ్మ్.
class ఉంది.
హ్మ్. ఓకే.
పళ్ళు కనీసం ఏడు వందలు తక్కువ ఉండదండి, మొత్తం నేత.
అవును. హ్మ్.
వైట్ కూడా వచ్చాడు చక్కగా కొత్తగా, చాలా బాగుందండి అసలు, ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్. వైట్‌కి బ్లూ. Okay.
Goldish colour, mehndi shade, blue shade కూడా చాలా బాగుంది.
హ్మ్. మ్యాంగో డిజైన్ వచ్చింది.
మ్యాంగో డిజైన్ వచ్చి ఈసారి గ్రీన్ షేడ్ కూడా వచ్చాడు, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి అది చూపెట్టి మాత్రం అందరూ అదే అడుగుతారు అన్నమాట.
హ్మ్.
వద్దు వద్దు, చాలా బాగున్నాయి అసలు.
ఓకే. వైట్‌కి గ్రీన్ వచ్చింది.
Orange shade,
హ్మ్.
అమ్ముకునే వాళ్ళకి నేను చెప్తాను మరి మరి మళ్ళీ ఈ స్టాక్ అనేది రిపీట్ రాదు.
హ్మ్.
మీరు ఏమైనా బెనిఫిట్ తీసుకోంటే చక్కగా ఈ శారీని ఉపయోగించుకోండి అమ్మడానికి.
ఓకే.
ఎందుకంటే ఈ రేట్స్ మాత్రం మీకు మళ్ళీ దొరకదు.
హ్మ్.
అట్లానే లాస్ట్ ఇయర్ కూడా మేము ఉప్పాడ పెట్టినప్పుడు ఎనిమిది యాభైకి ఇచ్చాము.
హ్మ్.
ఇవాళ అదే రేట్ పదిహేడు యాభై అయిందండి.
ఓకే.
ఇప్పుడు స్టాక్ కూడా లేవు అలాంటి ఐటమ్స్ అయితే.
హ్మ్.
చూడండి కలర్ చార్ట్ ఎంత బాగున్నాయి అసలు.
హ్మ్. గ్రీన్. గ్రీన్.
చిన్నది వచ్చింది. గాడిద. ఓకే, రిక్వెస్ట్ ఏంటంటే అట్లా మనకి డిజైన్స్ చాలా వస్తాయి.
హ్మ్.
హోల్సేల్ షాప్ కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళకే మేము సిద్ధంగా ఇవన్నీ ఆఫర్స్ చాలా పెట్టాము.
ఓకే.
దయచేసి షాప్ విజిట్ చేయండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
Sari sir?
Next designer saris madam.
హుహు.
మంచి క్లాస్ డిజైన్ అండి. మొత్తం యాంటిక్ వర్క్ అండి ఇదంతా.
ఓకే. Okay. హ్మ్. Baby pink colour.
Pink colour sari మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే. ఇలా స్టోన్ వర్క్ వస్తుంది.
కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
హుహు.
గ్రీను, ఇది పీచ్ కలర్, ఇది పింక్ కలర్ తేడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది బాదం పాల కలర్, ఇది ఇంకా గ్రీన్ లో ఇంకో కలర్ అండి.
హ్మ్. Light green. హ్మ్.
మొత్తం ఇవి ఐదు కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
అయితే ఇవన్నీ ఏంటి మేడం, మనం ఇప్పుడు వరకు మంచి ఫ్రెండీస్లో కొత్త ఐటమ్ వచ్చింది, ఐదు వందల ఐదు యాభై ఎనిమిది.
హ్మ్.
ఇది ఏంటంటే మనకు ఆఫర్లో వస్తుంది మేడం.
ఓకే సార్.
మూడు శారీస్ తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ రేట్ వచ్చి తొమ్మిది వందలకి మూడు అండి.
హ్మ్. హ్మ్. సింగిల్ శారీ అయితే మూడు పాతిక, మూడు వందల ఇరవై ఐదు.
సింగిల్ శారీ మూడు పాలు పడింది మేడం, three twenty five.
ఓకే. నెక్స్ట్ ఏ sari sir?
Cotton saris madam, చాలా మంచి క్వాలిటీ మేడం.
Okay. హ్మ్. గ్రే కలర్‌కి వైట్ వచ్చింది. ఇదంతా ప్రింటెడ్ వస్తుంది.
పళ్ళు కూడా చాలా చక్కగా ఉంది మేడం. పళ్ళు మేడం, శారీ మొత్తం వచ్చి బ్లౌజ్ కూడా వస్తుంది మేడం శారీకి అయితే.
హ్మ్. ఇది పళ్ళు. ఓకే. హుహు. ఓకే.
ఇదిగోండి బ్లౌజ్.
హ్మ్.
ఇవన్నీ యాక్చువల్ మంచి క్వాలిటీ మేడం.
హ్మ్.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఆరెంజ్ క్వాలిటీ మేడం.
ఓకే.
ఇవి కూడా మనం మంచి ఆఫర్స్లో ఇస్తాం మేడం.
హ్మ్.
మూడు శారీస్ వచ్చి కేవలం వెయ్యికి మూడు మేడం.
హ్మ్. హ్మ్.
కలర్స్ మేడం, కేవలం వెయ్యికి మూడు.
హ్మ్. వెయ్యికి మూడు.
సింగిల్ అయితే మూడు అరవై ఐదు అండి.
ఓకే. సింగిల్ అయితే మూడు అరవై ఐదు.
సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే.
ఈ ఆరు వందల ఆరు యాభై రూపాయలు మంచి మంచి క్వాలిటీ వస్తాయి. వీటిలో డోలా సిల్క్, లెనిన్, ఫ్యాన్సీ రకాలు అన్ని రకాలు వస్తాయి మేడం.
హ్మ్. ఓకే.
చూడండి మీకు డిజైన్స్ మంచి మంచి క్వాలిటీస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
డిజైన్స్ కూడా మంచి హెవీ డిజైన్స్ వస్తాయి మేడం.
హ్మ్.
చాలా బాగుంటాయి డిజైన్స్ అన్ని.
ఓకే.
మనం ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇవి? పదకొండు వందలకి మూడు చీరలు. ఓకే. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. కొన్ని ఇలా బార్డర్ వస్తాయి, కొన్ని ఇలా కంచి బార్డర్ వస్తాయి, ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఇది లెనిన్ శారీ, ఇది డోలా బాందిని డిజైన్. ఇలా కలెక్షన్ అయితే చాలా ఉంది. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఇవన్నీ మనకి డిజైన్స్. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి. ఇవి colours.
కేవలం పదకొండు వందల మూడు.
ఓకే. నెక్స్ట్ ఏ శారీ సార్?
ప్యూర్ జిమ్మిచూ క్వాలిటీలో మొత్తం స్టోన్ వర్క్ అండి.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఓన్లీ నాలుగు వందల గ్రామ్ బరువు ఉంటుంది శారీ, మొత్తం శారీ వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే, బాగుంది కదా.
యాక్చువల్ రేట్ ఇవన్నీ వెయ్యి నుంచి పదిహేను వందల ఆ రేంజ్ క్వాలిటీస్ అండి, తక్కువ క్వాలిటీ కాదు.
ఓకే.
ఇవి అన్నీ మనకి ఇప్పుడు స్పెషల్ క్వాలిటీ స్పెషల్ రేట్లు ఇస్తాం. ఏ శారీనా తీసుకుని కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
Seven ninety nine.
Yes madam,
Okay, బాగున్నాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. సెల్ఫ్ డిజైన్ వచ్చింది అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. డిజైన్స్ కూడా ఇలా ఉన్నాయి. కలర్స్ మంచి కలర్స్ వచ్చాయి. ఇవన్నీ English colours. Seven ninety nine rupees.
seven ninety nine.
Okay, ఇవన్నీ colours.
Six beautiful colours అండి.
ఇది ఒక colour. Next collection sir.
Kanchi పట్టు శారీస్ మేడం, మంచి క్వాలిటీ.
ఓకే, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది.
పళ్ళు, బ్లౌజ్ హెవీ క్వాలిటీ అన్ని అన్ని మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయలు మంచి మంచి క్వాలిటీస్ మనకి మంచి ఆఫర్స్ వచ్చేసాయి మేడం.
ఓకే.
ఏ శారీనా తీసుకోండి మేడం, ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేటు కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది madam, twelve ninety nine madam.
Okay, twelve ninety nine రూపీస్లోనే.
Designs అనేది చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి మేడం. మీకు ఒక్కొక్కటి ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి,
ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్లోనే మనకి మంచి డిజైనర్ శారీస్, పట్టు శారీస్ అయితే ఉన్నాయండి.
చాలా బాగుంటాయండి, హెవీ క్వాలిటీ.
ఓకే, ఇవి డిజైన్స్.
ఆ మూడు ప్యాకెట్స్ అన్ని హెవీ క్వాలిటీ అండి.
ఉమ్,
ఒక హండ్రెడ్ డిజైన్స్ వరకు రెడీగా ఉంటాయండి ఎప్పుడైనా మన దగ్గర పట్టు చీరలు మాత్రం.
అవును. Twelve ninety nine rupees.
Twelve ninety nine rupees. ఇవన్నీ డిజైన్స్ అనమాట మేడం. చాలా ఇంకా షాప్లో యూజ్ చేస్తే చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే.